సొసైటీ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థల రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు బాధ్యత వహించే వ్యక్తులు భారతదేశం రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ అలాంటిది జగన్ ఈ వాలంటీ వ్యవస్థకి అధిపతి ఎవరు జగన్ ఈ వాలంటీరీ వ్యవస్థకి అధిపతి ఎవరు ఫస్ట్ వచ్చే మనగ్రాం ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ ఉంది మాట్లాడతాయి ముఖ్యమంత్రి మాట్లాతే ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా హైదరాబాద్ లో కూర్చున్నా చూసి కేవలం నాకులంతా నిలుపుకోవాలి జగన్ చేస్తున్న కులాన్ని చూసి కేవలం నాకులంత నింపుకోవాలి జగన్ గారి ఉద్దేశం ఇది యూనియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థల రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు బాధ్యత వహించే వ్యక్తులు భారతదేశ రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ అలాంటిది జగన్ ఈ వాలంటీర్ వ్యవస్థకి అధిపతి ఎవరు

ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ ఉంది మాట్లాడతా ముఖ్యమంత్రి మాట్లాతే ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా హైదరాబాద్ లో కూర్చున్నా